Allu Arjun నటించిన పుష్ప టూ విడుదలకు ఇంకా మూడు రోజులు మాత్రమే ఉంది. ఇప్పటికే ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభం కాగా శనివారం మన దేశంలోని చాలా రాష్ట్రాల్లో అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. కర్ణాటక, మహారాష్ట్ర, ఢిల్లీ, తెలంగాణతో సహా పలు రాష్ట్రాల్లో శనివారం పుష్ప టూ టికెట్లు అందుబాటులోకి వచ్చాయి. దీంతో సినీ అభిమానులు అల్లు అర్జున్ మూవీ టికెట్లు బుక్ చేసుకునేందుకు తెగ పోటీ పడ్డారు. ఈ క్రమంలో ఒక్క రోజులోనే రికార్డు స్థాయిలో టికెట్లు బుక్ అయ్యాయి. Pushpa two tickets advance booking speed చూస్తూ ఉంటే ప్రభాస్ బాహుబలి రికార్డును పుష్ప టూ సినిమా బద్దలు కొట్టే అవకాశాలు ఉన్నాయని సినీ పండితులు చెప్తున్నారు. కాగా ఆంధ్ర, తెలంగాణ, కేరళతో పాటు మరికొన్ని రాష్ట్రాలు నిన్న బుకింగ్ ప్రారంభం కాలేదు. తెలంగాణలో సాయంత్రం స్టార్ట్ కాగా కేరళలో ఆదివారం అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అయినా ఒక్క భారతదేశంలోనే మల్టీప్లెక్స్లలో యాభై ఐదు వేల కంటే ఎక్కువ టికెట్లు ముందస్తుగా బుక్ అయ్యాయి. సింగిల్ స్క్రీన్ థియేటర్లను కలుపుకుంటే తొలి రోజే రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల టికెట్లు బుక్ అయ్యాయి. ఆదివారం కేరళలో పుష్ప టూ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. ఓపెనింగ్ అయిన వెంటనే ప్రధాన థియేటర్లలో టికెట్లు అమ్ముడయ్యాయి. ఆంధ్రాలో టికెట్లు అడ్వాన్స్ బుకింగ్ ఇంకా ఓపెన్ కాలేదు. ఒక్కసారి అక్కడ కూడా టికెట్ బుకింగ్ ఓపెన్ అయితే ఈ సంఖ్య రెట్టింపు అవుతుంది. కొన్ని నివేదికల ప్రకారం ఇప్పటి వరకు కేవలం ఒక్కరోజు అడ్వాన్స్ టికెట్ బుకింగ్ ద్వారా పదిహేను కోట్లకు పైగా ఆదాయం వచ్చిందని సమాచారం. సినిమా విడుదలకు మరో మూడు రోజుల సమయం ఉంది కాబట్టి అడ్వాన్స్ బుకింగ్ టికెట్ల ద్వారానే దాదాపు వంద కోట్ల కలెక్షన్ వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు.